సమతుల్యమైన ఆహారం తీసుకుంటే ఆ మెడిసిన్ మీకు అవసరం ఉండవు. అర్థమైందా? సమతుల్యం ఆహారం తింటే ఆ టేబుల్ అవసరం ఉండవు. సమతుల్యం ఆహారం తినకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ టేబుల్ అవసరం పడుతుంది. అర్థమైందా? సో ఎప్పుడెప్పుడు కొంచెం జ్వరం వచ్చినా, రోగాలు వచ్చినా అలాంటి టేబుల్ నుంచి మెడిసిన్ తీసుకోవచ్చు. కానీ రోజువారీగా మీరే మీకు డాక్టర్ అన్నమాట. అర్థమైందా? సో తల్లులకి పూర్తిగా వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ వాళ్ళ కుటుంబంలో ఆరోగ్యం గురించి అవగాహన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే ఉంటే వాళ్ళ కుటుంబంని కూడా మంచిగా చూడగలుగుతారు. సో చాలా వాటికి నేను చెప్తా ఉంటాను, తల్లులు చివరి క్షణం వరకు ఓపిక పడతారు, మాకు ఏం కాలేదు అని అనుకుంటారు, కానీ చివరికి నష్టపోతారు, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం అంతా నష్టపోతుంది. సో అందుకే ఇంతకుముందు మీరు చెప్పిందే ఆరోగ్య మహిళ. సో ఆరోగ్య మహిళలో మనం ఏం చేస్తున్నాము, ఒక 54 రకాలు టెస్ట్లు చేపిస్తున్నాము. బ్లడ్ టెస్ట్ ఉండొచ్చు, ఇంకా మెడికల్ ఇన్వెస్టిగేషన్లు ఉండొచ్చు, క్యాన్సర్ అలాంటి thyroid profile, complete blood picture అలాంటి అన్ని టెస్ట్లు చేస్తున్నాము. ఇదే టెస్ట్ మీరు ఒకవేళ బయట ప్రైవేట్ క్లినిక్లు కానీ డయాగ్నోస్టిక్ సెంటర్లో చేసుకుంటే మీకు ఓన్లీ టెస్ట్ వాటికి ఆల్మోస్ట్ ఒక 50,000 వరకు ఖర్చు అవుతుంది. మళ్ళీ ఆటో ఖర్చులు ఇది అది అన్నీ ఉంటుంది. ఓకే, సో మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు, ఈ టెస్ట్లో ఈ సెంటర్లో ఎక్స్రే చేయండి, ఆ సెంటర్లో బ్లడ్ టెస్ట్ చేయండి, ఆ దుకాణం నుంచి దవా తీసుకోండి అని అంటారు. మళ్ళీ ఆ దవా వాళ్ళు ఇంకొక డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. సో ప్రైవేట్లో ఇట్లా నెట్వర్కింగ్ ఉంటుంది అనమాట. కానీ మన దగ్గరికి వస్తే ఒకటే ప్లేస్లో మన మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, మళ్ళీ ఆరోగ్య మహిళ అంటే మహిళా మెడికల్ ఆఫీసర్ కానీ మహిళా స్టాఫ్ నర్స్ మాత్రమే మిమ్మల్ని పరీక్ష చేసుకుంటూ ఏదైనా అంటే మీకు చాలా మంది ఈ జిల్లాలో మనము ఒక గత 6 నెలల నుంచి మనము ఈ ఆరోగ్య మహిళ మీద ఎక్కువ ఫోకస్ పెడితే చాలా మంది మహిళలు అంటే చూడ్డానికి అందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, చక్కగా వస్తారు, హాయిగా వస్తారు. కానీ టెస్ట్ చేసిన తర్వాత క్యాన్సర్ అని తెలుస్తుంది. ఈ మంచి విషయాలు ఏంటంటే ఈ సందర్భంలో ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్ ఉన్న వల్ల ఏమవుతుంది అంటే మనం ఇమ్మీడియట్గా వారిని రిఫర్ చేసుకుంటూ వారి చికిత్స కూడా మనమే చూస్తున్నాము. సో ఆరోగ్య మహిళ కింద మనకి ఒక గవర్నమెంట్ నుంచి రెఫరల్గా పోతే అంటే ఆల్మోస్ట్ ఒక 50 నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా, మంచి పెద్ద ప్రైవేట్ ఆసుపత్రులు కూడా మన దగ్గర నెట్వర్క్గా ఉంటుంది. సో మన దగ్గర ఒకవేళ లేకపోయినా మన రెఫరల్ స్లిప్ని తీసుకొని మీరు అలాంటి ప్రైవేట్ ఆసుపత్రికి మన రెఫరల్తో పోయినా కూడా 10 లక్షల వరకు కూడా మీకు ఖర్చు అయిన వాటికి ప్రభుత్వమే రియంబర్స్ చేసుకుంటుంది, ప్రభుత్వమే ఇస్తుంది. మీ చేతి నుంచి ఒక రూపాయి పోకుండా ప్రభుత్వం మీ ఆరోగ్యంని కాపాడుతుంది. కానీ మా దగ్గరికి రాకుండా మీరే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఇంత పెద్ద బిల్ పట్టుకొని మా దగ్గరికి వచ్చి మేము ఏం చేస్తాం, మేము గరీబ్ వాళ్ళు, మేము పేదవాళ్ళని, మమ్మల్ని కాపాడండి అని చెప్తే మేము ఏం చేసే పరిస్థితిలో ఉండము. ఎందుకంటే ఆ రెఫరల్ స్లిప్ అయితే తప్పకుండా అవసరం కాబట్టి. సో మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి, మీరు ఏ ఆసుపత్రి పోయినా మేము మిమ్మల్ని ఆపము, కానీ తప్పకుండా మా దగ్గరికి వచ్చి మాత్రం రూటీన్ చెకప్లు ఉంటుంది కదా. సో ఏ మహిళ అయినా, ఒక ఆరోగ్య మహిళ ఒక 3 నెలలో, ఒక 6 నెలలో తప్పకుండా మన దగ్గరికి వచ్చి ఫుల్ బాడీ చెకప్ ఒక్కసారి చేస్తూ పోవండి. చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఇట్లా ఒక ఆరోగ్య మహిళ గురించి ఒక సభలో నేను మాట్లాడితే, ఒక 3-4 నెలల క్రితం మన దగ్గర ఉన్న ఒక ఇట్లా పక్కనే ఒక స్కూల్ ఉండే, ఒక స్కూల్ హెడ్ మాస్టర్ గారికి తనకి కూడా ఆలోచన వచ్చింది, ఎన్ని ఎలా అయిపోయింది కదా, ఒక 5-6 ఎలా అయింది, నేను కూడా హెల్త్ చెకప్ చేయలేదు, నేను ఒకసారి పోయి చెకప్ చేసుకుంటానని తను కూడా ఇట్లా పోయింది. పోతే తనకి కూడా క్యాన్సర్ అనేది పాపం ఆ రోజు టెస్ట్ చేసిన తర్వాత తెలిసింది. కాబట్టి ఈ రోజు తను అన్ని చికిత్స కూడా తీసుకోగలుగుతుంది. తను తెలియకపోతే ఏమై అయ్యేది? ఇట్లా ఇట్లా అధికారులు ఎలా కూర్చున్నారు, తను కూడా మనతో పాటు పక్కనే కూర్చున్నది. అది ఈ ఆరోగ్య మహిళ అయిపోయిన తర్వాత, ఈ శుక్రవారం సభ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరోగ్య మహిళ క్లినిక్కి పోయి టెస్ట్ చేస్తే మాత్రం క్యాన్సర్ పాజిటివ్ వచ్చింది. ఆ టెస్ట్ చేయకపోతే తనకి కూడా తెలియకుండా పోయేది. తెలిసేటప్పుడు బాగా లేట్ అయిపోయేసరికి ఇంకా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. సో నేను ప్రతిసారి మహిళలకి అదే చెప్తా ఉన్నాను, ఒకరోజు మీరు మంచిగా లేకపోతే మీ చుట్టూ వాళ్ళు కానీ, మీ పక్క ఉన్న వాళ్ళు కానీ, మీ పిల్లలకి అన్నం కానీ పప్పు కానీ పెడతారు, మీ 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 ఆయనకి 2-3 సార్లు ఛాయ్ తాగిపిస్తారు. మళ్ళీ అదే ఒక రోజు దాటి 2 రోజు అయితే చుట్టూ వాళ్ళు తగ్గిపోతారు. మళ్ళీ 3 రోజు అయితే వారం అయితే ఇంకా ఎవరు కనపడరు. మళ్ళీ మీరు మొత్తమానికి ఫుల్ స్టాప్ అయితే ఏం చేస్తారు? మొత్తమానికి పైకి పోతే ఏం చేస్తారు? ఎవరు చూస్తారు మీ పిల్లల్ని? ఎవరు చూడరు. సో మీకోసం మీరు ఏమనుకుంటారు, మాకేం కాదు, మేము మంచిగానే ఉన్నాము, మా పిల్లలు మాత్రం మంచిగానే ఉండాలి, మా ఆయన మంచిగానే ఉండాలని మీరు అనుకుంటారు. కానీ మీరు మర్చిపోతున్నారు, మీ ఆయన మంచిగానే ఉండాలనుకుంటే, మీ పిల్లలు మంచిగానే ఉండాలనుకుంటే, మీరు మంచిగానే ఉంటేనే మీ పిల్లలు మీ కుటుంబం మంచిగానే ఉంటారు. మొత్తమానికి పైకి పోతే ఇంకా కింద చూడడానికి అవకాశం ఉండవు. సో కింద ఉన్నప్పుడే కొంచెం మీ ప్రాణంని, మీ ఆరోగ్యంని, మీ కుటుంబంని కాపాడాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో పై వరకే వెళ్ళింది. సో ప్రత్యేకంగా గర్భిణీ మహిళలకి కూడా నా విజ్ఞప్తి, అంటే నాకు కూడా ఒక 5 ఏళ్ల బాబు కాబట్టి నేను చెప్తా ఉన్నాను, ఐరన్ టాబ్లెట్ ఎంత నచ్చకపోయినా తప్పకుండా ఐరన్ టాబ్లెట్ తీసుకోవాలి. ఎందుకంటే మీ శరీరం నుంచి ఆ కడుపులో ఉన్న బిడ్డ కూడా బ్లడ్ ఉంటుంది కాబట్టి మీరు తినేది సరిపడదు, ఎంత తినేది కూడా సరిపడదు. ఖచ్చితంగా ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవాలి. బోన్స్ ఫార్మేషన్కి ఖచ్చితంగా కాల్షియం కూడా తీసుకోవాలి. లేకపోతే పిల్లలకి రకరకాల ఇప్పుడు పళ్ళుకి సమస్యలు, బోన్స్కి సమస్యలు, చిన్నగా పడిపోతే ఇలా ఫ్రాక్చర్లు అవ్వడం, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటారు. సో ఇలాంటి మొదటి 1000 రోజు మీరు మంచిగానే కాపాడితే ఆ తర్వాత పిల్లలు మంచిగానే పెద్ద అవుతారు. సో కాబట్టి ఖచ్చితంగా ఐరన్ టాబ్లెట్స్, కాల్షియం టాబ్లెట్స్ తీసుకోవాలి. ఐరన్ టాబ్లెట్ ఎప్పుడు తీసుకెళ్ళాలి, తినాలి? ఐరన్ టాబ్లెట్ ఎప్పుడు? Morning, night, afternoon కానీ మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ తర్వాత కాల్షియం, బ్రేక్ఫాస్ట్ తర్వాత calcium. Okay, so and night iron. మార్నింగ్లో ఐరన్ తీసుకుంటే మాత్రం వాంతి చేసి కింద పడిపోతారు. సో లేవలేరు కాబట్టి తప్పకుండా పడుకునే ముందు, డిన్నర్ చేసిన తర్వాత, నైట్ భోజనం చేసిన తర్వాత ఆ ఐరన్ టాబ్లెట్ తిని పడుకోవాలి, అంతే. అర్థమైందా? కానీ ఎటువంటి నిర్లక్ష్యం చేయకండి, చేయకండి. ఇంకా చాలా మంది కూడా హెల్త్ మంచిగా లేకపోతే, ప్రెగ్నెన్సీకి ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటారు మన ప్రభుత్వం.
నుంచి 6th month వరకు అదే ఇస్తున్నారు ఎక్కువ శాతం.
ఎస్ ఎస్ తనకి నేను కన్ఫర్ చేస్తున్నాను మెడికల్ ఆఫీసర్ పదవిని.
దీనికంటే ముందు అది ఎక్కువ.
సో ఎంఎల్హెచ్పిని కన్ఫర్ చేస్తున్నా. సో ఇదే అవగాహన కావాలి, అందరికీ కావాలి. అది నాకు తెలియదు, నా ఆయనకి తెలుసు, నా అత్తకి తెలుసు అంటే మళ్ళా మీకు రోగాలు వస్తే, మీ జ్వరాలు వస్తే మీ ఆయనకని మీ అత్తకి రావు కదా. ఆ నొప్పి అంతా, ఆ బాధ అంతా మీకే వస్తుంది. కాబట్టి తప్పకుండా మీ ఆరోగ్యం గురించి మీకు 100కి 100% అవగాహన ఉండాలి. మీరు మంచిగానే ఉంటేనే అందరినీ మంచిగా చూడగలుగుతారు. అర్థమైందా? సో ఇదే ఉద్దేశంతో ఇలాంటి శుక్రవారం సభలు పెడుతున్నాము. మా ఉద్దేశం కూడా పూర్తి అవుతుంది. ఎందుకంటే మీలాంటి మహిళలు, తండ్రులు, తాతలు కూడా అంతా మనతో ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగస్వామి అవుతూ మా ఉద్దేశం పూర్తి అవుతుందని తెలియజేస్తున్నారు. కాబట్టి వారిని కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.